కొణిదెల Pawan Kalyan అనే నేను
दिखता है नहीं पवन, ये पवन नहीं, ये आंधी है।
జనసేన జనంలో జన్మించిన ఓ భావం.
చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పవన్ 2014లో జనసేన పార్టీని ప్రారంభించి కొత్త ఆశలు నింపాడు. కానీ జనసేన ఎదుగుదల ఎందుకు కష్టంగా మారింది? ఇది ఓ విఫల ప్రయాణమా లేక విజయానికి ముందొచ్చే పరీక్ష? ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. జనసేన ఉద్భవం 2014 తెలుగు రాజకీయాల్లో ఓ కొత్త గళం వినిపించింది.
ఎలాంటి దౌర్జన్యాలనైనా సరే, ఎలాంటి అవినీతినైనా సరే,
Pawan Kalyan తన అభిమానులతో కలిసి జనసేన పార్టీని స్థాపించాడు. దేశం కోసం పనిచేయాలనుకుంటున్నానని భావోద్వేగపూరితంగా తన మిషన్ను ప్రకటించాడు.
నా భారతదేశం ముఖ్యం అనుకున్నప్పుడు నా కుటుంబం చాలా చిన్నదిగా అనిపించింది. అందుకే ఈ రోజు ఇలా రాగలిగాను, మీ ముందు నిలబడగలిగాను.
ఇంకా వీడియో పూర్తి కాలేదండోయ్, పూర్తి వీడియోని చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ని క్లిక్ చేసేయండి. అన్ని వీడియోస్ ని ఇలాగే ఫాలో అవ్వండి. Thank you for watching.